ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ప్రభుత్వమే తప్పటడుగులు వేస్తుంటే ఇక ఏం మాట్లాడాలి? కంచే చేను మేస్తే అన్నట్టుగానే అక్కడ పరిస్థితులు పూర్తిగా తారుమారైపోయాయి. అయితే ఇక్కడ సిబిఐ వాళ్ళు చాలా లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. చిన్న చిన్న విషయాలను కూడా వాళ్ళు పట్టించుకుంటున్నారు. ఈ క్రమంలో ఆ ఆసుపత్రిలో చెత్త ఏరుకునే అంటే చెత్తను బయటకు తీసుకెళ్లే వ్యక్తి చెప్పిన కీలకమైన అంశాలు ఇప్పుడు సిబిఐ వాళ్లకు చాలా ఉపయోగపడ్డాయి. అయితే హాస్పిటల్ అన్నాక దాదాపుగా రోజుకి ఏడు నుంచి పన్నెండు కిలోల చెత్త బయటకు వెళ్తుంటుంది. అందులోనూ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి అంటే అది ప్రభుత్వ ఆసుపత్రి. అయితే చెత్త బయటకు తీసుకెళ్లే సమయంలో అతను చెప్పిన కొన్ని ఆధారాలు సిబిఐ వాళ్లకు చాలా కలిసి వచ్చాయి. అసలు ఇంతకీ అతను చెప్పిన ఆధారం ఏంటి అనేది కనుక పరిశీలించినట్టయితే అతను ఏం చెప్పాడంటే, నేను గత నాలుగున్నర సంవత్సరాలుగా ఇక్కడే చెత్త తీసుకుని వెళ్తూ ఉంటాను. మాకు మున్సిపాలిటీ వాళ్ళు ఈ ఏరియా ఇచ్చారు. ఆసుపత్రి నుంచి చెత్త తీసుకెళ్లడం అంటే మాకు అది ఒక సవాలుగా ఉంటుంది. కానీ నేను రోజు కొన్ని కొన్ని విషయాలను చూస్తుంటాను. ఆ చెత్తలో చాలా భయంకరమైన విషయాలు నాకు కనిపిస్తూ ఉంటాయి. మనిషి చర్మం తోలు తోలుగా ఊ-, ఊడి వచ్చేసినట్టు, అంతేకాకుండా ఎముకలు, కొన్ని రకాల శరీర అవయవాలు, అలాగే ఒక నగ్న ప-, నగ్న మనుషులు శృంగారం చేసి వదిలేసినవి, ఇట్లాగా రకరకాలుగా నాకు కనిపిస్తుంటాయి. ఇవన్నీ కూడా నేను ఏమీ తెలియనట్టుగా అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాను. ఎందుకంటే చెత్త ఏర్-, ఏరడమే నా పని. కానీ ఆగస్టు తొమ్మిదో తారీఖున మరుసటి రోజు నేను చెత్త తీసుకురావడానికి వెళ్ళలేదు. నా బదులు ఇంకొక వ్యక్తి వచ్చాడు. కానీ ఆ రోజు నాకు అతను చెప్పిన విషయాలు వింటే చాలా భయం వేసింది. దాదాపుగా ఒక బస్తా నిండా పాత సీడీలు, సీడీలకు సంబంధించిన కొన్ని పెన్ డ్రైవ్లు ఉన్నాయి. అవన్నీ కూడా పాత సామాన్ల వాళ్ళకి వేసినా కూడా కొనరు. అవన్నీ ఒక రకమైన చెత్తతో కూడుకున్నవి. అయితే మేము అన్నీ కూడా మెయిన్గా డంప్ యార్డ్కి తీసుకువెళ్తాం. నేనే కాదు, రకరకాల ప్లేసెస్ నుంచి ఆ చెత్తను ఏరుకుని తీసుకెళ్లి డంప్ యార్డ్లో పెడతాం. కానీ ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో గత కొన్నేళ్లుగా చాలా రకాల అవకతవకలు జరుగుతున్నాయి. వాటన్నిటిని చూసి భరించే శక్తి మాకే లేదు అంటే లోపలున్న వాళ్ళ పరిస్థితి ఏంటో నాకు తెలీదు. కానీ గత కొన్ని రోజులుగా ఈ హాస్పిటల్ చుట్టూ ఏదో కేసు నడుస్తుందని నాకు అర్థమైంది. నన్ను చాలామంది పోలీసులు వచ్చి ఎంక్వైరీ కూడా చేశారు. నేను వాళ్ళకి ఒకటే చెప్పాలనుకుంటున్నాను, రోజూ ఈ ఆసుపత్రి నుంచి నేను శవాలను అయితే కూడా కొన్ని కొన్ని శవాలు కుళ్ళిపోయినవి, సగం కోసేసినవి ఇట్లాంటివి కూడా చూస్తూ ఉంటాను. కానీ అవన్నీ ఇక ఎన్నోసార్లు నేను కంప్లైంట్ కూడా ఇచ్చాను. కానీ మా మాట ఎవరు వింటారు అంటూ తోసిపుచ్చినట్టు జాతీయ మీడియాలో ఒక వార్త విపరీతంగా వైరల్ అయింది. మరి ఇది నిజమైన ఆధారమా, లేకపోతే అక్కడ వాళ్ళు పోలీసులు ఏమైనా సృష్టించారా అనేది తెలీదు.